నమస్కారం! ఇది ముప్పై మూడవ రీల్. ధర్మరక్షకుడు తన నీటి శక్తిని విడుదల చేశాడు! భారీ నీటి ప్రవాహాలు బయటపడ్డాయి! అగ్నిదైత్యుడి మంటలను తాకినప్పుడు భారీ ఆవిరి ఉత్పత్తి అయింది. హిస్సింగ్ శబ్దం! పూర్తి ప్రాంతం ఆవిరితో నిండింది. నొప్పి! నా మంటలు! నా శక్తి క్షీణిస్తోంది! నీటి ప్రవాహాలు అడవిలో వ్యాపించాయి. మంటలు ఆరిపోతున్నాయి. చెట్లు రక్షింపబడుతున్నాయి. నేల తడిగా ఉంది. నలుగురు అనుచరులు జంతువులను తిరిగి తెస్తున్నారు. పక్షులు తిరిగి గూళ్లకు వెళ్తున్నాయి. జింకలు తిరిగి అడవిలోకి వస్తున్నాయి. కానీ అగ్నిదైత్యుడు పూర్తిగా ఓడిపోయలేదు. అతడు గర్జించాడు, నేనింకా ఓడిపోలేదు! మరిన్ని మంటలను సృష్టిస్తున్నాడు. ధర్మరక్షకుడు మళ్లీ నీటి ప్రవాహాలు పంపుతున్నాడు. కానీ అతడు అలసిపోతున్నాడు. అతని శక్తి తగ్గుతోంది. ఆనందుడు చూస్తున్నాడు. ధర్మరక్షకుడు అలసిపోతున్నాడు. అతనికి సహాయం కావాలి. దేవానురాధ, ధర్మకాళి, ధర్మరాజు అందరూ చింతలో. ఆనందుడు ప్రణాళిక చెప్పాడు. ధర్మకాళి రాతి బాణాలు, ధర్మరాజు అగ్నిబాణాలు, దేవానురాధ రక్షణ కవచం, నేను ఖడ్గదాడి. సమన్వయం. అందరూ తమ స్థానాలు తీసుకున్నారు. టీం వర్క్ మొదలవుతోంది. రేపు చివరి యుద్ధం. ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేయండి, యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి, like, comment, bell icon press చేయండి.